ఈ ఆవరణలో ఉన్న ప్రతి ఒక్కరిని నీవెరిగిన దేవుడవు, బాగా ఎరిగిన దేవుడవు, నీవు ఆకర్షించుకుని ఆవరణలోనికి తెచ్చిన వాడివి గనుక ఒక్కొక్కరిని దీవించు నాయన. కన్నీటిని తుడువయ్యా, గుండెల్లో ఉన్న వేదన నుంచి విడుదల దయచేయి నాయన. తాగుబోతులుగా ఉండి, వ్యభిచారులుగా ఉండి, క్రైస్తవులు చెప్పుకుంటూ ఈ ఆవరణలో ఉన్న వారిని చూడు నాయన. ఇంకా మరొకసారి ఆ సారాయి వైపు తిరగకుండా, మరొకసారి ఆ పరస్త్రీ వ్యామోహమునకు వెళ్లకుండా వారిని ఈ రాత్రి నీ నామంలో నీ పాదాల దగ్గర తెస్తున్నాము నాయన. నేను చావను, నేను బ్రతికి నా దేవుడి కార్యాలు వివరిస్తానని చెప్పినట్లుగా నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించుము నాయన. గుండె చెదరని వారిని బాగు చేసే దేవుడవు, వారి గాయాలను కట్టే దేవుడవు. మనుషుల చేత మోసగించబడి జీవితంలో విరక్తి చెందిపోయిన వారిని నీవు సరిచేయి, నీవు ఆదరించు, వారి చెదిరిన గుండెలను సరిచేయ్యా. నన్ను ఒక అబ్బాయి ప్రేమించానన్నాడు, నన్ను మోసగించి నన్ను పాడు చేసి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, నా బ్రతుకు నాశనం అయిపోయిందని కుములుతున్న వారిని చూడు నాయనా. నీ రక్తములో వారిని కడిగి నూతన సృష్టిగా వారిని మార్చి నీ సాక్షులుగా నిలబెట్టయ్యా. ప్రతి సంఘములో ఉజ్జీవ జ్వాలలు రగులుకొనడానికి ప్రతి దైవజనుడు పుటము వేయబడి నిజమైన ప్రవక్తగా మారి నిక్కచ్చైన వాక్యాన్ని ప్రకటించినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాలను కొనసాగించుము తండ్రి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.